ఒక జిల్లా కలెక్టర్ గారు, ఒక ఎమ్మెల్యే గారు ఎవరైనా వస్తున్నారంటే ఎంత నీట్గా రోడ్లు కానీ, ఎవరింటికి వెళ్తుంటారో ఆ ఇంటి దగ్గర మొత్తం అన్నీ ముగ్గులేయడం రకరకాలు చేస్తారు. దేవుడు సృష్టించిన మనుషుల కోసం ఇలా చేసేటాడు. సృష్టికర్త అయిన దేవుడు నీ హృదయంలోకి, నీ ఇంటిలోకి, నీ దగ్గరికి వస్తుంటే ఎంత నీట్గా, ఎంత ఉందాతనంగా, ఎంత దేవునికి మహిమ తెచ్చే విధంగా మనం ఉండవలసిన బాధ్యత మనకుంది. మనతోనే ఉండాలి నా దేవుడు, నా సృష్టికర్త అయిన దేవుడు నాతో ఉండాలంటే నేను తప్పనిసరిగా దేవుడికి లోబడిపోవాలి. దేవుడి చిత్తాన్ని నెరవేర్చే బిడ్డగా ఉండాలి. నేను అప్పుడప్పుడు అంటాను, దేవుడు ఎక్కడికి వెళ్ళమంటే అక్కడికి వెళ్తా, ఏం చెప్పమంటే చెప్తా, ఎప్పుడు రమ్మంటే అప్పుడు వెళ్ళిపోవడానికి I am ready అంటాను. ఎందుకో తెలుసా? నా దేవునికి ఇష్టమైతే నన్ను ఈ భూమి మీద ఉంచుతాడు. లేదు, ఇన్నాళ్ళు సేవ చేసావు, ముప్పై రెండు సంవత్సరాల నుండి సేవ చేసావు, ఇక చాలు రా అని పిలిచానుకో, రెడీ వెళ్ళిపోవడానికి రెడీ ఉన్నాను. అపోస్తులు పౌలు అంటాడు, కొన్ని కోట్లకు అధిపైనటువంటి అధిపతి అయిన ఈ పౌలు అంటాడు, ఇది పెంటతో సమానం అంటున్నాడు. ఎస్, నీకేదున్నా దేవుని కన్నా అది ఎక్కువ కాదు, ఎక్కువ కాదు. దేవుడు మొదటి స్థానం, తర్వాత నీ కుటుంబానికి, తర్వాత పరిసరికి ప్రాధాన్యత ఇవ్వాలి. ప్రాధాన్యత అది పొందాలంటే, దేవుని ఆశీర్వాదాలు పొందాలంటే దేవునితో నడడం. నువ్వు ఎప్పుడైతే దేవునితో నడుస్తున్నావో దేవుడు నీ ద్వారా బలమైన కార్యాలు చేస్తాడు, అద్భుతాలు చేస్తాడు, ఆశ్చర్యకార్యాలు చేస్తాడు. అవి జరిగాయంటే ప్రజలు ప్రవాహం వల్ల వస్తారు.